ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ సమస్యలపై సిరిసిల్ల ఆర్డీఓకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టిందని, ఇసుక, కంకర, కట్రవుతు, మొరంకు ప్రతిరోజు మాత్రం పర్మిషన్ లేక విచ్చలవిడిగా రేటు పెరిగి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణదారులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు అజ్జవేణు, నాయకులు సోమ నాగరాజు, ఉప్పునూటి రాజు మరియు తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఆర్డీఓ గారికి ఈరోజు ఉసుకే, మురం, బండ, కంక్రీట్ కూడా ప్రతిరోజు కూడా ఇలా మది మైనింగ్ అధికారులు ఎక్కడ పడితే అక్కడ బండ్లు సీల్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మేము అడుగుతూ ఉన్నాం ఏంటంటే, ఇలా ఇందిరమ్మ ఇండ్లు పెట్టడం బాగున్నది, కానీ దానికి నిత్యావసర సామాన్లు ఇవాళ ప్రధానంగా చూస్తే ఇలా కంక్రీట్ కానీ ఉసుకే కానీ అవసరాలకు సంబంధించినటువంటి సామాను ఇలా ఇండ్ల స్థలాల కాడికి రావడం కూడా ఇలా కేసులు చేసి ట్రాక్టర్లు కానీ ఇలా లారీలు కానీ సీల్ చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఆ ఇంటి నిర్మాణాలు తొందరలో ఖతం కావాలని చెప్పినప్పటికీ దానికి సరైనటువంటి మెటీరియల్ అందడం లేదు. ఇలా ఏడికెళ్ళి పూర్తి అవుతాయని కూడా మేము అడుగుతా ఉన్నాం. వెంటనే దానికి సంబంధించినటువంటిది ఇంటి నిర్మాణానికి సంబంధించే మొరం కానీ ఉసుకే కానీ కట్రౌత్ కానీ బండ కానీ ప్రతి ఒక్క దానికి ఇలా బండ్లు వెహికల్స్ సీల్ చేయకుండా దానికి అనుమతులు కల్పించాలనేది కూడా మేము ఆర్డీఓ గారిని కోరుతా ఉన్నాం. ఇలా ప్రధానంగా చూస్తే ఇలా సలాక సిమెంట్ కూడా ఇలా ఎక్కడ చూసినా కూడా అప్పుడు గతంలో మొన్నటిదాకా భారీ హిసాబ్లో ఒక బార్కు వంద రూపాయలు ఎక్స్ట్రా ఛార్జెస్ వేస్తారు. ఇలా మొన్నటిదాకా అమ్మిన రేట్లు ఇందిరమ్మ ఇండ్లు పెట్టి ఇలా అధిక భారం ఇంటి యజమానుల మీద, ఇలా చిన్న చిన్న కాంట్రాక్టర్లు కాంట్రాక్ట్ పట్టుకుంటే కూడా అధిక భారం. ఇలా కట్రవుతు కూడా తొమ్మిది వేలు ఇచ్చేది ఇలా టిప్పర్కు పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇవ్వాల్సి వస్తుంది. ఇలా ఎంత అధిక రేట్లు పెరిగినాయి, దాని మీద స్పందన లేదు. ఎందుకంటే అధికారులు దాని మీద చొరవ తీసుకొని ఆ ఒక్క సిమెంటు కంకరమైన కానీ సలాకా మీద కానీ ప్రతి ఒక్కటి అధిక భారం ఇంటి యజమానుల మీద పడతా ఉంది. మీరు ఇచ్చే ఐదు లక్షలలో ఇలా అధిక బరువు కూడా మా ఇంటి యజమాని మీద పడుతుంది. కాబట్టి దాని మీద కఠిన మనం ఆలోచన చేసి దాని మీద చర్యలు కూడా తీసుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా నిత్యం పర్మిషన్ ఇచ్చినట్టుంటే ఇలా రేట్లు కూడా పెరిగే అవకాశం ఉండదు. ఉసుకకి కానీ మొరానికి కానీ ఇలా ప్రతిరోజు వెహికల్స్ సీల్ చేసే వరకు దాని మీద వాళ్ళు ఒక ఆ బండ్లను సీల్ చేసే వరకు వాళ్ళు కూడా రేట్లు పెంచుకోవడం జరుగుతూ ఉంది. ఇలా బండ్లు ఉన్న వాళ్ళు కూడా చాలా పేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు బండ్లు కొనుక్కుంటా ఉన్నారు. కానీ దాన్ని సీల్ చేసే వరకు వాళ్ళు కేసుల పాలవుతూ ఆ ఒక్క బండ్లు వెహికల్ సీల్ చేసుట్లా వాళ్ళకి ఇలా దండగల పాలవుతూ రేట్లు పెంచుతూ ఉన్నారు. ప్రధానంగా దాని మీద అధికారులు ఆలోచన చేసి ఆ ఒక్క వెహికల్స్కు ప్రతిరోజు కూడా పర్మిషన్ అందించే విధంగా ఇలా మైనింగ్ అధికారులు కానీ ఆర్డీఓ గారు కానీ దాని మీద చొరవ తీసుకొని చేయాలి. అదే సలాకా సిమెంట్ కూడా విచ్చలవిడి రేట్లకు అమ్ముతా ఉన్నారు. దాని మీద చర్యలు తీసుకోవాలనేది కూడా మేము కోరుతా ఉన్నాం. లేని వేళలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం.